హలో అండి అందరికీ. ఈరోజు ఉదయం లేచిన వెంటనే క్యారేజీలోకి బీరకాయ కర్రీ అలాగే రైస్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. ఈరోజు మేము టిఫిన్లోకి దోశ వేసుకున్నామండి. అది ఓన్లీ మినప్పిండేనండి. అసలు దాంట్లో అనేది నేనైతే రైస్ పౌడర్, అదే రైసు అలాగే ఇడ్లీ పిండి కూడా అసలు ఏం కలపలేదు. నేను ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ ఇలాగే ట్రై చేసి పెట్టిందనమాట. అప్పుడు బాగా నచ్చినాయి నాకు. నేను ఎందుకు ట్రై చేయకూడదని చెప్పేసి మా ఇంట్లో అయితే నేను అలాగే ట్రై చేశాను. నైట్ పప్పు నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసేసుకొని పొద్దున్నే రుబ్బేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకున్నాను, లూజ్గా చేసుకొని ఇంకేం అవసరం లేదు. సాల్ట్ వేసుకుని కలిపేసుకుని అట్టే మాత్రం వేసేసుకున్నాను. సూపర్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మీరు అప్పటికప్పుడు టిఫిన్కి ఏమేమి ప్రిపేర్ చేయకపోయినా నైట్ పూట పప్పు నానబెట్టేసుకుని పొద్దున్న మిక్సీ పెట్టేసుకొని ఇలా దోశలా వేసేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్.